జమాతే ఇస్లామీ హింద్ mangalagiri శాఖ ఆధ్వర్యాన శనివారం ర్యాలీ జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. పొరుగువారి హక్కులు, ఆదర్శ పొరుగు, ఆదర్శ సమాజం నినాదంతో నవంబర్ 21, 30 వరకు జరగనున్న దేశవ్యాప్త ఉద్యమాన్ని పురస్కరించుకుని mangalagiri జమాతే ఇస్లామీ హింద్ ఆధ్వర్యాన పాత బస్టాండ్ నుండి అంబేద్కర్ సెంటర్ వరకు అవగాహన ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా జమాతే ఇస్లామీ హింద్ రాష్ట్ర కార్యదర్శి మహమ్మద్ అక్బర్ బాషా మాట్లాడుతూ, దేశ ప్రజలు శాంతి శ్రేయోదాయక సమాజం కొరకు పాటుపడవలసిన అవసరం ఉందని, దానిలో భాగంగా ప్రతి వ్యక్తి తమ ఇరుగు పొరుగు వారి హక్కులను తమ బాధ్యతగా భావించాలని అన్నారు. యువత అతివేగంతో వాహనాలు నడపడంతో ప్రమాదాలు జరుగుతున్నందున యువకులు మారాలని అన్నారు. జమాతే ఇస్లామీ హింద్ రాష్ట్ర సహాయ కార్యదర్శి అబ్దుల్ రషీద్ మాట్లాడుతూ, ఎవరి వలనైతే తమ పొరుగువారికి ఇబ్బంది కలుగుతుందో ఆ వ్యక్తి ముస్లిం కాలేడని, అదేవిధంగా పొరుగువాడు ఆకలితో ఉండి తాను మాత్రం కడుపు నిండా భుజిస్తే అతను విశ్వాసి కాజాలడని ఇస్లాం ధర్మం బోధిస్తోందని తెలియజేశారు. జమాతే ఇస్లామీ హింద్ mangalagiri శాఖ అధ్యక్షులు అబ్దుల్ అజీం, ఉద్యమ కన్వీనర్ అహ్మద్ హుస్సేన్ షరీఫ్, జమాఅత్ మహిళా విభాగం వారు, దర్స్గాహ్ ఇస్లామీ స్కూల్ విద్యార్థులు, ఇంకా మునీర్, నిజాముద్దీన్, సయ్యద్ రషీద్, కరీముల్లా, అల్లాబక్షు, సుబానీ, బషీర్, ముజఫర్, మహమ్మద్ ముజఫర్, జాకీర్, ఖయ్యూం, షేక్ అబ్దుల్ రషీద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా సంస్థ జమాతే ఇస్లామీ హింద్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అవగాహన ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం పొరుగువారి హక్కులు ఒకటి, రెండు పరిసరాల శుభ్రత, మూడు రోడ్డు భద్రతపై ప్రజల్లో స్పష్టమైన అవగాహన కల్పించడం. ప్రధాన విషయం ఏమిటంటే పొరుగువారి యొక్క హక్కులు నిర్వర్తించడం మానవ ధర్మం. ఎందుకంటే పరస్పర సహకారం, పరస్పరం గౌరవంతోనే ఒక సమాజం, ఒక మంచి సమాజం ఉనికిలోకి వస్తుంది. మరి అన్ని మతాలు కూడా ఈ పొరుగువారి యొక్క హక్కును గురించి చాలా ప్రాముఖ్యత ఇచ్చాయి. ఇస్లాంలో మహనీయ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మంచి పొరుగువారిగా సహకారంతో, పరస్పరం సహకారంతో జీవించమని సెలవు ఇవ్వడం జరిగింది. మరి ఏ వ్యక్తి అయితే పొరుగువారిని హాని కలిగిస్తాడో ఆ వ్యక్తి ముస్లిం కాడు అని కూడా హెచ్చరించడం జరిగింది. ఇది ఎందుకు అంటే మానవ సమాజం ఎదగాలి అంటే, మనిషి ఒకరి మీద ఒకరి మీద ఆధారపడి తప్పకుండా జీవిస్తాడు. కాబట్టి ఈ మనుషుల మధ్య పరస్పరం ప్రేమ, ఆప్యాయత, మరి ఒకరి ఒకరి సహకారం అవసరం. కాబట్టి జమాతే ఇస్లామీ హింద్ దేశవ్యాప్తంగా పొరుగువారి హక్కులు, మంచి పొరుగువారు మంచి సమాజం అనే నినాదంతో దేశవ్యాప్తంగా నవంబర్ ఈ నెల 21 నుండి 31 వరకు దేశవ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది.
దేశవ్యాప్తంగా నవంబర్ 21 నుంచి నవంబర్ 30 వరకు ఆదర్శ పొరుగువారు ఆదర్శ సమాజం అనే నినాదంతో పొరుగువారి హక్కులు అనే అంశంపై ఒక ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ఆ ఉద్యమంలోనే భాగంగా జమాతే ఇస్లామీ హింద్ mangalagiri శాఖ తరపున నవంబర్ 21 నుంచి అనేక అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరిగాయి. అందులో అందరితో కులమతాలకు అతీతంగా గెట్ టుగెదర్స్ నిర్వహించడం జరిగాయి. శుక్రవారం ప్రసంగాలు, అదేవిధంగా వీధి చిన్న చిన్న కాన్ఫరెన్సెస్, ఇలాంటివి ఎన్నో రకాల విషయాలను, పిల్లల ఎక్స్పో ఇవన్నీ చేయడం జరిగాయి.
హక్కులు ఆదర్శ పొరుగు ఆదర్శ సమాజం దేశవ్యాప్త ఉద్యమం సందర్భంగా పొరుగువారు అంటే ఇది మానవ హక్కులకు సంబంధించిందండి. మానవ హక్కుల్లో పొరుగువారు అనేది చాలా ప్రాధాన్యత గలది. పొరుగువారంటే ఇది మా ఇంటి పొరుగువారు కావచ్చు, మనం రోడ్డుపై ప్రయాణిస్తున్నప్పుడు మన నడక మార్గంలో మనకు ఎవరైతే తారసపడతారో వారు మన పొరుగువారే. అదేవిధంగా మన షాపుల దగ్గర.
జమాత్ ఇస్లామీ హింద్ తరపున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పొరుగువారి హక్కులు, ఆదర్శ పొరుగువారు, ఉత్తమ సమాజం అనేటటువంటి ఏదైతే నినాదం ఉందో ఆ నినాదంలో మానవతా విలువలు పెంపొందించేందుకు ఇదో ప్రయత్నం అండి. ఈ ప్రయత్నంలో భాగంగానే మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనుషులందరూ ఒకరినొకరు ఆత్మీయతగా, ప్రేమపూర్వకంగా ఉత్తమమైనటువంటి జీవితాన్ని గడిపే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను బాగుండాలని కోరుకోవడంలో తప్పు లేదు, నేను మాత్రమే బాగుండాలని కోరుకోవడం అది తప్పు. కాబట్టి.